హాయ్ అండి, welcome back to our channel. ఆగాకరకాయ కర్రీ ఎలా చేసుకోవాలో ఇప్పుడు చూపిస్తాను. ఇది చాలా టేస్ట్గా ఉంటుంది. సీజన్లో వచ్చేవి తినాలండి, చాలా బాగుంటుంది. ఈ ఆకాకరకాయల కర్రీ ఎలా చేయాలో చూపిస్తానండి. ఇలా సన్నగా కట్ చేసుకోండి. లోపల పిక్కలు ముదిరినట్టు అనిపిస్తే తీసేయండి, లేదంటే తినేటప్పుడు గట్టిగా ఉంటాయి, బాగోదు. ఇలా సన్నగా కట్ చేసుకోండి. దీనికి రెండు ఉల్లిపాయలు, రెండు పచ్చిమిర్చి, రెండు టమాటాలు కట్ చేసుకుందాం సన్నగా. ఇప్పుడు కుక్కర్ పెట్టి ఆయిల్ వేద్దాం. ఇందులో ఒక స్పూన్ జీలకర్ర, కొంచెం కరివేపాకు, ఇప్పుడు ఉల్లిపాయ పచ్చిమిరకాయ వేసేద్దాం. కొంచెం సాల్ట్ వేస్తే త్వరగా మగ్గుతుంది. ఉల్లిపాయలు కొంచెం మగ్గాక టమాటాలు వేద్దాం. ఇప్పుడు ఇవి వేగాక ఈ ముక్కలు వేసేద్దాం. చిన్న కుక్కర్ సరిపోలేదని పెద్ద కుక్కర్లోకి మార్చాను. ఇలాగా కొంచెం ఫ్రీగా ఉంటే మగ్గడానికి బాగుంటుంది. ఇందులో ఇప్పుడు కూర సరిపడా సాల్ట్ వేసేద్దాం. మూత పట్టేస్తే బాగా మగ్గాలి. బాగా మగ్గింది కదా, సరిపడా అంత కారం వేసేద్దాం. ఇప్పుడు బాగా కలిసేలాగా కలుపుదాం. ఇది బాగా కలుపుకున్నాక సరిపడా వాటర్ వేసేద్దాం. ఇప్పుడు కుక్కర్ మూత వేసి మూడు విజిల్లు వేసేస్తే కూర రెడీ అయిపోతుంది. ఇప్పుడు మూత తీస్తే వాటర్ ఏమైనా ఉంటే మళ్ళీ కొంచెం స్టవ్ వెలిగించి దగ్గర పడే ఉంచుకొని కట్టేస్తే సూపర్ ఆగాకరకాయ కర్రీ. ఇంకా దగ్గర పడిపోయింది, స్టవ్ ఆఫ్ చేసేద్దాం.